PwD ఫెడరేషన్ నాయకత్వం రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులకు, రాజకీయ నాయకులకు, ప్రజాప్రతినిధులకు, దివ్యాంగ సంఘాల నాయకులకు భోగి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉంది. ఈ సందర్భంగా ఒక విషయాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. PwD ఫెడరేషన్ స్థాపించబడి ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా విజయవాడలో స్వతంత్ర సమరయోధుల భవనంలో ఫిబ్రవరి 3వ తేదీన శనివారం నాడు PwD ఫెడరేషన్ ప్రథమ సంవత్సర విజయోత్సవ వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా రాష్ట్రంలో దివ్యాంగుల కొరకు ఆసక్తితో పనిచేస్తున్న రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు, మండల స్థాయి నాయకులకు, గ్రామ స్థాయి నాయకులకు ఇదే మా ఆహ్వానం. మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి PwD ఫెడరేషన్ను ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటున్నాం. రాష్ట్ర నలుమూలల నుంచి దివ్యాంగుల కొరకు పనిచేయాలనే ఆసక్తి ఉన్న నాయకులు తప్పనిసరిగా మమ్మల్ని సంప్రదించాలి. మీరందరూ కూడా ఎవరైతే ఈ యొక్క కార్యక్రమానికి విజయవాడ రావాలనుకుంటున్నారో వారందరూ కూడా మీ పేర్లు అనేవి మా నాయకత్వానికి తెలియజేయాలి. కాబట్టి ఈ యొక్క వీడియోలో పోస్టర్లో ఉన్న నెంబర్లకు మీరు సంప్రదించి ఫిబ్రవరి 3, 2024 శనివారం నాడు జరగబోయే PwD ఫెడరేషన్ విజయోత్సవ సభ మరియు రాష్ట్రంలో ఉన్న వికలాంగుల నాయకుల సమీకరణ సభకు మీ యొక్క పేరును నమోదు చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. మనమందరము కలిసి మన యొక్క దివ్యాంగుల సమాజ అభివృద్ధికై, సంక్షేమంకై వారికి రాబోయే దినాల్లో మనము చేయబోయే మేలైన కార్యక్రమాలకై చర్చించుకోవడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మన గ్రామంలో మన దివ్యాంగుల కొరకు నేను పనిచేస్తాను, నా మండలంలో మన దివ్యాంగుల కొరకు మేము పనిచేస్తాము, మా జిల్లాలో మా దివ్యాంగుల కొరకు మేము పనిచేస్తాము, మా రాష్ట్రంలో దివ్యాంగుల కొరకు మేము పనిచేస్తాము అనే ఆసక్తి గల ప్రతి ఒక్కరూ కూడా మా యొక్క ఈ పోస్టర్లో ఇచ్చిన ఫోన్ నెంబర్లకు సంప్రదించాలి. అలాగే డిస్క్రిప్షన్లో ఉన్న ఫోన్ నెంబర్లకు ఫోన్ చేసి మీ యొక్క ఈ కార్యక్రమానికి వస్తున్నామని మీ యొక్క పేరును నమోదు చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. కాబట్టి PWD ఫెడరేషన్ మన యొక్క ఛానల్ను, యూట్యూబ్ ఛానల్ను రాష్ట్ర వ్యాప్తంగా వ్యాప్తి చెందించే దిశగా మీరు అందరూ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ప్రతి రాజకీయ నాయకుల గుండెల్లో PWD ఫెడరేషన్ ఉండాలి. ప్రతి ప్రభుత్వ అధికారుల్లో PWD ఫెడరేషన్ అనేది వారి యొక్క హృదయాల్లో ఉండాలి. కాబట్టి ఏ ప్రభుత్వం, ఏ రాజకీయ పార్టీ అయినా PWD ఫెడరేషన్ వికలాంగుల కొరకు పనిచేసే ఒక గొప్ప వ్యవస్థ. దానికి మనమందరం కూడా సపోర్టుగా నిలవాలి అని రాజకీయ నాయకుల్లో, అధికారుల్లో, ప్రజా సంఘాల నాయకుల్లో ఉండే విధానంలో ముందుకెళ్ళాలి. అట్లాగే ప్రధానంగా రాష్ట్రంలో ఉన్న దివ్యాంగుల అందరి గుండెల్లో, హృదయాల్లో PWD ఫెడరేషన్ అనేది ముద్రింపబడాలి. ఆ దిశగా మనం వార్డు స్థాయి నుంచి లోక్సభ స్థాయి వరకు మన యొక్క ప్రస్తావన అనేది తీసుకురావడానికి అనేక విషయాలపైన మనం అవగాహన కలిగి ఉండవలసిన అవసరం ఉంటుంది. ప్రధానంగా మన యొక్క డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటిని సాధించుకునే దిశగా ఈ 100 రోజులు ప్రయాణంలో రాజకీయ వ్యవహారాల్లో మనం ప్రధాన పాత్ర పోషించవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఆ దిశగా మన యొక్క దివ్యాంగుల యొక్క పెన్షను ఏ రాజకీయ పార్టీ మేనిఫెస్టోలైనా 7,000 రూపాయలకు పెంచుతామనే తీర్మానం మేనిఫెస్టోలో ఉండే దిశగా మనం ముందడుగులు వేయాలి. అట్లాగే మనం కోరుకుంటున్న ఉచిత బస్సు ప్రయాణం మనకు కల్పించాలని మనం ప్రధానంగా కోరుకుంటున్నాం. మనం చదువుకున్న దివ్యాంగులందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఏ ఏ పార్టీ రాబోయే దినాల్లో గెలిచిన దివ్యాంగులను ప్రధానంగా వారి దృష్టిలో ఉంచుకొని వారికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ స్వయం ఉపాధి రంగంలో కూడా మంచి ప్రాధాన్యత ఇవ్వడానికి, అట్లాగే ఏదైతే దివ్యాంగుల చట్టం 2016 అన్ని రాజకీయ పార్టీల్లో, అట్లాగే ప్రభుత్వంలో, అలాగే ప్రైవేట్ సంస్థల్లో ఆ యొక్క చట్టాన్ని అమలు చేసే దిశగా ముందడుగులు వేయడానికి మన PWD ఫెడరేషన్ ప్రధాన పాత్ర పోషించాలి. అట్లాగే మనకు కావాల్సిన మనం పెట్టిన 15 డిమాండ్లను కూడా ప్రతి రాజకీయ పార్టీ కూడా రేపు ఎన్నికల సమయంలో వారి యొక్క మేనిఫెస్టోలో ప్రధాన పథకంగా ఏర్పాటు చేసి మనల్ని ఆనందపరిచే దిశగా రాజకీయ పార్టీలన్నీ ముందడుగులు వేయాలని మనం డిమాండ్ చేస్తున్నాం. ఆ డిమాండ్ నెరవేర్చాలంటే మనమందరం కూడా ఐక్యంగా ఉండాలి. కలిసి రండి, కదలి రండి, PWD ఫెడరేషన్ వ్యాప్తికై ముందడుగులు వేయండి. మీ PWD ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు కానూరు శంకర్రావు.